అస్మాత్ గురి భూనుమా ఒకవేళ గురుపులరా ఒంట్లో ఏదైనా జబ్బు ఉన్నట్టయితే ఫలానా వైద్యుడి దగ్గరికి వెళ్ళండి అని చెప్తారు చెప్పక్కడితో ఆగుతారా ఎవరైనాను ఆ వైద్యుడు ఆ వైద్యుడు లాంటి వాళ్ళు ఇలాంటి రోగాలు ఎలా తగ్గిస్తారో ఉదాహరణతో చూపిస్తారు దానివల్ల రోగికి సగం జబ్బు తగ్గిపోతుంది అలా తెలుసుకుందాం అదే పద్ధతిలో కొన్ని మంత్రాలు ఉంటాయి మన ఇంట్లో ఒక సమస్య ఉన్నట్టయితే ఆ సమస్య లాంటిది పోవడానికి ఆ సమస్య రాకుండా ఉండడానికి ఇలాంటి సన్నివేశం ఎక్కడైనా ఉందా ఆ కథ దాని లోపల ఉన్న ఒక శ్లోకం మంత్రం తలుచుకుంటే క్షేమం కలుగుతుంది మనకి అది విశేషం అమ్మాయిని అత్తవారింటికి పంపించారు అత్తవారింట్లో అమ్మాయికి ఇబ్బందులు కలగకుండా ఉండాలి అని కోరుకున్నట్టయితే అంటే అత్తవారింట్లో ఆ అమ్మాయికి పూర్తి ఆదరణ ప్రేమ అభిమానము కలగాలి వాళ్ళు బాగా చూసుకోవాలి అన్నట్టయితే ఇలాగ చూసుకున్న వాళ్ళ కథ మనకి పురాణాల్లో ఉంది ఇతిహాసాల్లో ఉంది ఒక చోట చూడండి అది తలుచుకున్నట్టయితే క్షేమం కలుగుతుందని చెప్పి ఉమాసంహిత స్కాంద పురాణంలో చెప్పింది ఆధారంగా పెట్టుకుని చెప్తున్నాం తత సీతాం మహాభాగాం ఊర్మిళాంచ చీం కుశ్వజసు ఉభౌ జగృహు నృప కొత్తగా వచ్చిన కోడళ్ళు పెళ్లి చూపులు లేవు ఆ కోడళ్ళని వాళ్ళు చూచింది లేదు పెళ్లి చేసుకు వచ్చేస్తే అప్పుడు ఇంటి దగ్గర చూశారు వాళ్ళు అగో అది చెప్తున్నాడు శ్రీమద్ రామాయణంలో చూడండి సీతాం మహాభాగాం చీం సీతాదేవి గొప్ప భాగ్యవంతురాలు అలాగే ఊర్మిళ కూడా ఆవిడ తరువాత కుశధ్వజ సుతే చ ఉభే కుశధ్వజుని కూతుళ్ళు ఉన్నారు మాండవి శ్రుతకీర్తి ఈ ఇద్దరినీ కూడా మొత్తం నలుగురిని జగృుః బాగా స్వీకరించారట దగ్గరగా తీసుకున్నారట ఎవళ్ళు వాళ్ళు నృప దశరథ మహారాజు గారి భార్యలు ఇక్కడ ఒక చిన్న చమత్కారం ఉంది మనకందరికీ తెలుసున్నది దశరథ మహారాజు భార్య అంటే కౌసల్య సుమిత్ర కైకాని మాత్రమే కానీ ఒక్కసారి ఇతిహాసం తిరగేస్తే ఆయనకింకా మూడు వందల యాభై మంది భార్యలు ఉన్నారు అంటే రాణులు ఉపపత్నులు అయిన వాళ్ళు ముగ్గురు రాణులుగా ఉన్నవాళ్ళు కొంతమంది వీళ్ళందరూ కూడా ఒకే రకమైన ప్రేమతో కోడళ్ళని దగ్గరికి తీసుకున్నారు ఇది విశేషం అక్కడ ఇది మనం జాగ్రత్తగా అమ్మాయి గనక శ్రద్ధగా చదువుకుంటే అంటే మళ్ళీ అంతసేపు టైం ఉన్నదండి అంటారా ఏం పర్వాలేదు తల్లి ఇరవై ఒక్కసార్లు చదువుకోమ్మా అలాగే అక్కడ లక్ష్మి పార్వతి సరస్వతి ఏ అమ్మవారికైనా కానీ కాస్త పదకొండు సార్లు పసుపు వేసుకోమ పదకొండు సార్లు కుంకుమ పదకొండు సార్లు దంతము వేసి ఈ స్తోత్రాన్ని ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువు వీలుందా విశేషంగా ఏమైనా నైవేద్యం పెట్టు లేదు పళ్ళు పాలు ఏది ఉంటే అది ఒకవేళ కుదరలేదు చక్కగా వంగి నమస్కరించు అంతే నిద్రపోయే ముందు అంటే రాత్రి నిద్రించే ముందు ఒక్కసారి తలుచుకో ఈ శ్లోకాన్ని చూడు వారం తిరగకుండానే అత్తవారింట్లో ఎంతటి అద్భుతమైన వాతావరణం నెలకొంటుందో మీరు చూడవచ్చును ఇది విశేషం అంటే రామాయణంలో ప్రతి వాక్యం కూడా వేదమంత్రమే అవు దానికి ఉదాహరణకు ఋగ్వేదంలో దొరుకుతాయి ఇలాంటివన్నీ కూడా అది మేము జ్ఞాపకం చేస్తున్నాము తత సీతాం మహాభాగాం ఊర్మిళా యశస్విని ఉభే ఉభౌ జగృహు నృప జగృహు అంటే గ్రహీంతలం అంటే అలాని కాదు అక్కడ పూర్తిగా మనస్సుతోటి ఏమేం చూసాము పిడుగుతుని వాళ్ళు వెళ్ళి చూసుకొచ్చారు చేసుకొచ్చారు అంద భావం లేదక్కడ అదనమాట పూర్తి ప్రేమతోటి మా ఇంటి మహాలక్ష్మి వచ్చింది లక్ష్మి వచ్చారు లోకల్లో ముగ్గురు స్త్రీలు అంటారు అంటే ముగ్గురు అంటే పార్వతి సరస్వతి లక్ష్మి అంటారు మా ఇంట్లో నలుగురు వచ్చారండి క్షమాదేవత కూడా వచ్చింది అన్నట్టుగా ఆనందపడిపోతూ జగురు నృప మహారాజు భార్యలు మహారాజు ఉపపత్నులు మహారాజ పరివారం అంతా కూడా అంటే ఆ కోడళ్ళకి ఇక ఏ లోటు రాకుండా వాళ్ళందరూ చూసుకుంటారు అది విశేషం ఇది చదువుకుండమ్మ ఆడపిల్లలు అలాగే వాళ్ళ పుట్టింట్లో వాళ్ళు తండ్రి గారు కానీ గారు కానీ ఈ చదవచ్చును క్షేమం కలుగుతుంది స్వస్థ